Welcome to my channel Vemavarapu Devi. ఇవాళ కర్రీ వచ్చి గుత్తి వంకాయ వండుతున్నాను. వాటికి ఏం కావాలో చూద్దాం రండి. ముందుగా లేతగా ఉన్న వంకాయలు తీసుకుందాం. ఇలాగా చూసారా, ఇలా తీసుకోవాలి. అలాగే కూర సరిపడా పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే మనం చింతపండు పులుసు వేస్తాం కదా లాస్ట్ని, దానికి నేను ఇవాళ చింతపండు వేయకుండా మామిడికాయ వేద్దాం అనుకుంటున్నాను. ఒక మామిడికాయ, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే గ్రేవీతో కావాలి కాబట్టి మసాలా. నేను తీసుకున్న వంకాయలకి మనం ఇప్పుడు పేస్ట్ అనేది చేసుకుందాం. దానికి మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా మామిడికాయ, దీన్ని కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. మన ఉల్లిపాయలు అయితే ఇలా పేస్ట్ చేసుకున్నాం. మనం పేస్ట్ చేసుకున్నది ఈ గిన్నెలో వేసుకుందాం. ఇందులోనే రెండు స్పూన్లు కారం, సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మనకి గ్రేవీకి మసాలా. మనమైతే అన్నీ వేసుకున్నాం. ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. పేస్ట్ అయితే కలిపేసుకున్నాం. పక్కన పెట్టేసుకొని మనం మన వంకాయలు అయితే ఇలా కోసుకోవాలి. మన వంకాయలు అయితే ఇలా కోసుకున్నాం కదా, ఈ వాటర్ ఏం లేకుండా ఇలా పిండేసుకుందాం. ఇప్పుడు మనం చేసిన గ్రేవీ ఇందులో పెట్టేసుకుందాం. మనం కూరకి తీసుకున్న వంకాయలన్నీ ఇలా పెట్టేసుకుందాం. గ్రేవీ పెట్టేసుకుని ఇలా పక్కన పెట్టుకుందాం. అన్నీ పెట్టాక లాస్ట్ నుంచి చూపిస్తాను. వంకాయలన్నీ ఇలా పెట్టేసుకున్నాను. కర్రీ వండుదాం రండి. గ్యాస్ వెలిగించుకుందాం. సరిపడా నూనె పోసుకుందాం. నూనె అయితే కాగిపోయింది. పసుపు వేసుకుందాం. ఇందులోనే కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే కరివేపాకు. ఇవైతే అయిపోయినాయి. మన ఇందులో వంకాయలు వేసేసుకుందాం.
మన వంకాయలు అయితే వేసేసుకున్నాం. ఒకసారి కలుపుకుందాం ఇలాగా. ఈ వంకాయలు అయితే మగ్గుతున్నాయి, మూత పెట్టుకుందాం. మన వంకాయలు మగ్గిపోయినాయి. మనకైతే పేస్ట్ మిగిలింది వంకాయలో పెట్టుకోగా, ఇది ఇందులో వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. మనమైతే కలిపేసుకున్నాం కదా, ఒక పది నిమిషాలు మూత పెట్టేద్దాం. కర్రీ అయితే ఒకసారి కలుపుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి కలుపుకొని కొత్తిమీర వేసేసుకుందాం. కర్రీ అయితే అయిపోయింది. ఇందులో మసాలాలు గట్రా ఏం అక్కర్లేదు, ఆల్రెడీ మనం ఉల్లిపాయ పేస్ట్లో అన్నీ వేసుకున్నాం కదా. ఇలా మగ్గిపోవాలి వంకాయలు. కూర అయితే అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూడండి. Bye friends.